దైవ మర్మములు Brother Bakht Singh. 12వ అధ్యాయము, ఫిబ్రవరి 3వ తేదీ. నేను వారిలో నివసించునట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను. నిర్గమ 25వ అధ్యాయము 8వ వచనం. ఆదికాండము 28వ అధ్యాయములో దేవుడు యాకోబునకు తెలిపిన విషయముని కొన్ని వందల సంవత్సరముల తరువాత మరి వివరముగా సీనాయి పర్వతము మీద ప్రత్యక్ష గుడారపు రూపముగా మోషేకు బయలుపరిచెను. పర్వతము మీద మోషే అనేక విషయములను చూచెను. అందులో ఒకటి మహిమగల దేవుని ఇంటి దర్శనము. సీనాయి పర్వతముపై మోషేకు దేవుడు కనుపరిచిన ఆ ఇల్లు ప్రస్తుతము దేవుడు నిర్మించుచున్న ఇంటి యొక్క ఛాయ మాత్రమే అని హెబ్రీ పత్రికలో చదువుచున్నాము. ధైర్యమును నిరీక్షణ వలెని ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల మనమే ఆయన ఇల్లు అని అపొస్తలుడైన పౌలు హెబ్రీ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనంలో చెప్పుచున్నాడు. దేవుడు నిర్మించుచున్న ఇంటిలో మనకు పాలిభాగము ఏ విధముగా లభించును? నేను మీరు నెన్నెవరని చెప్పుకొనుచున్నారని ప్రభువైన యేసుక్రీస్తు శిష్యులను అడిగెను. అందుకు పేతురు, నీవు సజీవుడవగు దేవుని కుమారుడవైన క్రీస్తువని చెప్పెను. అందుకు యేసు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచెనేగాని నరులు నీకు బయలుపరచలేదు. ఈ ప్రత్యక్షత అను బండమీద నా సంఘమును కట్టుదును అని చెప్పెను. క్రీస్తును గూర్చి మనకవసరమైనది శరీరానుసారమైన ప్రత్యక్షత కాదుగాని ఆత్మానుసారమైన ప్రత్యక్షతయే. దైవిక ప్రత్యక్షతలో ఎంత ఎక్కువగా మనము ప్రభువును ఎరుగుదుమో అంత ఎక్కువగా దేవుని మందిర నిర్మాణమునకవసరమైన సామాగ్రిని సమకూర్చుదుము. అలసినవానిని ఊరడించు మాటలు. ఈ పట్టణమున్న చోటు రమ్యమైనది, గాని నీళ్లు మంచివి కావు. అందుచేత భూమియూ నిస్సారమైయున్నది. 22వ రాజులు 2వ అధ్యాయము 19వ వచనం. ఎలీషా ప్రవక్త కాలములో యెరికో స్థితి నిస్సారమైనదిగా ఉండెను. దీనిని నేటి దినములలో అనేక ప్రాంతములలో నిష్ఫలముగా ఉన్న సంఘముల యొక్క స్థితితో పోల్చవచ్చు. సంఘములలో అదే పరిస్థితులు ఉన్నప్పుడు గొడ్డుబారిన నిస్సారమైన దానిని తీసివేయుటకు ప్రభువుకు ఎలీషా వంటి ప్రజలు అవసరము. ఏమాత్రమూ ఫలవంతమైన స్థితి లేకుండనే విస్తారమైన కార్యకలాపములు గలవారనేకులు సేవకుల మధ్య గలరు. ప్రవక్తయైన ఎలీషా యొద్ద దేవుని వాక్యమును చదువుకొను ప్రవక్తల శిష్యులు అనేకులు గలరు. అయినను దాని విషయమై వారు సందేహములతో నిండియుండిరి. అందుచేతనే దేవుని విషయములలో వారి అమాయకత్వమును బట్టి వారు ఏలియా ఒక స్థలము నుండి మరొక స్థలమునకు వెళ్ళునప్పుడు అతనిని వెంబడించకుండా ఎలీషాను తమకు సాధ్యమైనంతవరకు ఆపివేయుటకు ప్రయత్నించిరి.
ప్రభువు తన నుండి ఏలీయాను తీసివేయునని ఎలీషాకు బాగుగా తెలియును. ప్రవక్తల శిష్యులు కూడా దీనిని ఎరుగుదురు. రెండవ రాజులు 2వ అధ్యాయము 3వ వచనం. వారు ఎలీషాతో వెళ్ళుటకు బదులు ఏలీయాను వెంబడించకుండా అతనిని అడ్డగించుటకు ప్రయత్నించిరి. అంతము వరకు ఏలీయాతో ఉండుటకు ఎలీషా ఎలాంటి శ్రమ ద్వారా వెళ్ళుటకైనను లేదా ఏమి అర్పించుటకైనను సిద్ధముగా ఉండెను. ప్రభువుకు ఎలీషా వంటి నమ్మకమైన సేవకులు అవసరము. ప్రవక్తల శిష్యులు ఏలీయా, ఎలీషాలను సందేహపు మనస్సులతో గమనించుచుండిరి. ఎలీషా ఒంటరిగా తిరిగి వచ్చినప్పుడు వారు అతనికి తమ సందేహములను వెల్లడిచేసిరి. యెహోవా ఆత్మ అతనిని ఎట్టి ఒక పర్వతం మీదనైనను లోనమందైనను వేసియుండినేమోనని వాదించి వారి మధ్య బలముగల 50 మంది అతని దేహమును వెదకుటకు వెళ్ళగోరిరి. 16వ వచనం. వారు ఏలియా ఆరోహణమగునంతవరకు అతనితో ఉన్ననూ చింటపడక ఘనముగా సమాధి కార్యక్రమము కలిగియుండవలనను కోరికగలిగియుండిరి. ఈ ప్రవక్తల శిష్యులకు ఏలియా వంటి దైవదాసులున్నను వారు అవిశ్వాసముతో నిండియుండిరి. అదే రీతిగా నేను దేవుని వాక్యమును బోధించు బలమైన నమ్మకమైన దైవదాసులనేకులు గలరు. అయినను వారు విశ్వాసములో బలహీనముగా ఉండి భయముతో నిండియున్నారు. వారికి కష్టములు శ్రమలు వచ్చినప్పుడు వారు సణగనారంభించి దుఃఖముఖములతో ఉండెదరు. మనము ఎలీషా వలె ఉండుటకు నేర్చుకొనవలెను. తద్వారా నిస్సార స్థితిని తీసివేయుటకు ప్రభువు మనలను వాడుకొనును మరియు ప్రతి పరిస్థితిలోనూ ఫలవంతముగా ఉంచును.